పిఠాపురం పట్టణంలో మున్సిపల్ కార్యాలయం ఎదురుగా మాజీ ఎమ్మెల్యే వర్మ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉమ్మడి పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని ఆయన తెలిపారు. జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాల్లో పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో గెలుస్తారన్నారు.
ప్రత్తిపాటి కుటుంబ సభ్యులంతా కూడా వర్మ గారు ఏర్పాటు చేసినటువంటి
సభ్యులు కొంచెం సహకరించండి. సభ్యులు కొంచెం దయచేసి సభ్యులంతా కూడా సహకరించండి.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ఉమ్మడి కూటమి కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు వచ్చి నన్ను మరి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
దయచేసి వర్మ గారు ఎక్కడున్నా సరే వేదిక వద్దకు చేరుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాం. ఎక్కడ ఏదైతే ఏ ఇబ్బందులు లేకుండా ముందుకు తీసుకెళ్తాం.
దయచేసి వేదిక కంట్రోల్లో ఉంచవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రేపు 4వ తారీఖున పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలుస్తున్నారు.
ఒక గంట వరకు కూడా వేదిక ఎంట్రన్స్ ఉన్న కార్యకర్తలంతా కూడా సమయంలో పాటించి కంట్రోల్ చేయాలి. కుమార్, డ్రైవర్ కుమార్ ఎక్కడ ఉండండి.
మరి దీనికి సహకరించిన అన్ని పార్టీల కార్యకర్తలకి పేరు పేరున నమస్కారం. మరి ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఇది నేను 22వ బర్త్డే. ఎప్పుడు కూడా గ్యాప్ లేకుండా 22 సంవత్సరాలు బర్త్డేలు కూడా వేలాది మంది ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు, సోదరులు, సోదరీమణుల మధ్యన జరుపుకుంటున్నాం. వారి ఆశీస్సులే నేను ముందుకెళ్ళడానికి కూడా కారణాలని చెప్పి తెలియజేస్తాను.
దయచేసి ఎవరు కూడా వేదిక ముందు నుంచి అనుమతించొద్దు. వేదిక ముందు.